అప్పుడెప్పుడో ఆగిపోయిన ఆ సినిమాని విశ్వక్ సేన్ చేయబోతున్నారా? సెన్సేషనల్ పొలిటికల్ సబ్జెక్ట్కి ఈ మాస్ హీరో ఓకే చెప్పారా? గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో రాజకీయాలు బాగానే చేసిన విశ్వక్ మరోసారి అలాంటి కథలు కనిపించబోతున్నారా? ఇద్దరు హీరోలు వద్దన్న సినిమాని ఇప్పుడు విశ్వక్ టేకప్ చేయబోతున్నారా?
ధమ్కీ, గామి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అంటూ విశ్వక్ సేన్ జర్నీ బాగానే ఉంది. ఇప్పుడు రివ్యూలతో పని లేకుండా, టాక్ తో సంబంధం లేకుండా విశ్వక్ సినిమాలకు కలెక్షన్స్ మాత్రం బాగా వస్తున్నాయి. ప్రతి సినిమాకి నిర్మాత బాగానే సేఫ్ అవుతున్నారు. తాజాగా మరో సెన్సేషనల్ ప్రాజెక్ట్ కి విశ్వక్ సేన్ పేరు పరిశీలిస్తున్నారు. లిరిసిస్ట్ కమ్ డైరెక్టర్ కృష్ణ చైతన్య చాలా రోజుల క్రితం పవర్ పేట అనే సినిమాని అనౌన్స్ చేశారు. నితిన్ హీరోగా ఈ సినిమాని తెరకెక్కించాలనుకున్నారు. 2 పార్ట్స్ అని కూడా ప్రకటించారు. అయితే చివరి నిమిషంలో పవర్ పేట ఆగిపోయింది. ఆ తర్వాత శర్వానంద్ అనుకున్నారు, కానీ అది కూడా వర్కౌట్ కాలేదు. ఈ గ్యాప్ లో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చేశారు కృష్ణ చైతన్య. పవర్ పేట పూర్తిగా political action drama. Gangs of గోదావరిలో కూడా రాజకీయాలు బాగానే ఉంటాయి. ఇందులో విశ్వక్ సేన్ నటనకు కూడా మంచి మార్కులొచ్చాయి. దీంతో తన పవర్ పేటని విశ్వక్తోనే తెరకెక్కించే ప్రయత్నాలు చేస్తున్నారట Krishna Chaitanya. People media factory ఈ సినిమాని నిర్మించబోతున్నట్టు ప్రచారం అయితే జోరుగా జరుగుతోంది. విశ్వక్ సేన్ ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నారు. మెకానిక్ రాఖీతో పాటు లైలా సినిమా చేస్తున్నారు. ఈ రెండు పూర్తయ్యాకే మరో సినిమాపై ఫోకస్ చేయగలరు. ఆలోపు కృష్ణ చైతన్య పవర్ పేట సబ్జెక్ట్ ని విశ్వక్కి తగ్గట్టుగా మార్చగలిగితే ఈ ప్రాజెక్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మొత్తానికి చూడాలి, నితిన్, శర్వానంద్ కాదన్న కథలో విశ్వక్ కనిపిస్తారో లేదో.